రోజుల్లో పీఆర్సీ రద్దు అన్నాడు. ఎక్కడన్నా న్యాయం చేశాడా? పాత పెన్షన్ స్కీమ్ అమల్లో తీసుకొస్తా ఉన్నాడు. ఎక్కడ తీసుకొచ్చాడా ఈ ముఖ్యమంత్రి? వారం రోజుల్లో తీసుకొస్తామని చెప్పి మాయ మాటలు మాట్లాడి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ ఈరోజు దిగిపోయే ముందు కూడా చేయలేనటువంటి పరిస్థితి. ఇట్లా అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేశాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈ ముఖ్యమంత్రి వైసీపీ పాలన ఈరోజు అంపశయ్య మీద ఉంది. ఈరోజు ఖచ్చితంగా ప్రజలు ఇంటికి పంపడం, ప్రభుత్వాన్ని ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలలో తిరుగుబాటు వస్తే ఏ విధంగా ఉంటుందో చూపించారు. నవశకం సభకి యువగళం ముగింపు సభ నవశకానికి నాంది పలికింది. ప్రజలు తిరుగుబాటు చేస్తే ఐదు నుండి ఆరు లక్షల మంది ఈరోజు వచ్చి ఆ సభను విజయవంతం చేశారంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఆ విధంగా నభూతో నభవిష్యత్ అన్న విధంగా జరిగింది యువగళం ముగింపు కార్యక్రమం. ఇది ఇది నవశకానికి నాంది పలికింది యువగళం ముగింపు సభ. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతా ఉంది. మళ్ళీ భవిష్యత్తులో ఈరోజు విశాఖపట్నంలో ఏ విధంగా జరిగిందో అదేవిధంగా భవిష్యత్తులో గుంటూరులోను అట్లాగే తిరుపతి లాంటి ప్లేసుల్లో మరో మూడు చోట్ల కూడా ఇలాంటి పెద్ద బహిరంగ సభలు పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు, లోకేష్ గారు పాల్గొనేటువంటి సభలు జరగబోతున్నాయి. ప్రజలు ఎప్పుడు ఎదురు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు జరుగుతాయా మళ్ళీ నవశకం సభలు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు ఈరోజు ఐదు కోట్ల మంది ప్రజల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నారు. అలాగే యువగళం పాదయాత్ర ఈరోజు ప్రజల యొక్క సమస్యలను అర్థం చేసుకొని ఈరోజు రాష్ట్రం ప్రజలందరికీ తెలియచెప్పింది యువగళం పాదయాత్ర. నారా లోకేష్ గారి పాదయాత్రలో నిజంగా ఇది జీవితంలో ఒక గొప్ప అనుభవం నారా లోకేష్ గారికి. ఆయన యొక్క పోరాట పటిమ ఈరోజు ప్రజలకు ఒక మంచి గుర్తింపు వచ్చింది. నారా లోకేష్ గారు పాదయాత్ర ఆయన వర్షానికి తడవలేడు, ఎండకి ఎండలేడు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. కానీ అవన్నీ కూడా బద్దలు కొట్టి వర్షానికి తడిశాడు, ఎండకి ఎండాడు, తిరుగులేని విధంగా పాదయాత్ర బ్రహ్మాండంగా కొనసాగించారు. ఆ విధంగా యువగళం పాదయాత్రలో ప్రజా సమస్యలు అర్థం చేసుకున్నాడు, రైతాంగం సమస్యలు అర్థం చేసుకున్నాడు, కార్మికుల సమస్యలు అర్థం చేసుకున్నారు, బీసీల మీద జరిగినటువంటి దాడులను అర్థం చేసుకున్నారు. అందుకే బీసీల రక్షణ కోసం ఒక చట్టం తీసుకురాబోతా ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. జరిగినటువంటి రాష్ట్రానికి జరిగినటువంటి నష్టాల్ని సాక్ష్యాలతో సహా పా ఈ యువగళం పాదయాత్రలో ప్రజలకు చూపించడం జరిగింది. అలాగే ఆనాడు చంద్రబాబు గారి పాలనలో జరిగినటువంటి అభివృద్ధి చేసినటువంటి అభివృద్ధి ఈ యువగళం పాదయాత్ర ద్వారా ప్రత్యక్షంగా ప్రజలకు చూపించడం జరిగింది. అనేక ప్రాంతాల్లో చంద్రబాబు గారు చేసినటువంటి అభివృద్ధిని యువగళం పాదయాత్ర ద్వారా కళ్ళకు చూపించారు, తెలుగుదేశం పాలనలో జరిగిన అభివృద్ధి. అట్లాగే వైసీపీ రాక్షస పాలనలో జరిగినటువంటి వినాశ వినాశనాన్ని ప్రజలకు చూపించడం జరిగింది. ప్రజలు ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అది ప్రజలకి కళ్ళకు కట్టినట్టు చూపించగలిగారు యువగళం పాదయాత్రలో. ఒక ధీరోదత్తుడిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా తీసుకెళ్లారు నారా లోకేష్ గారు. యువగళం యాత్ర చేసినటువంటి నారా లోకేష్ గారికి తొంభై రెండు నియోజకవర్గాలు యువగళం పాదయాత్రలో పాదయాత్రలో పూర్తి చేసి తొంభై రెండు నియోజకవర్గాలు తిరిగి మూడు వేల నూట యాభై రెండు కిలోమీటర్లు ఎన్ని మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పూర్తి చేసి ప్రజలందరూ ఆశీస్సులు పొంది అన్ని వర్గాల ప్రజలు మద్దతు ఆశీస్సులు పొందినటువంటి లోకేష్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. దీంట్లో ఎన్నో అనుభవాలు, ఎన్నో అనుభూతులు, ఎన్నో ఎన్నో సం ప్రజా సమస్యలు కళ్ళ కళ్ళతో చూసి ఎన్నో అనుభవాలు వచ్చినాయి లోకేష్ గారికి. ఒక గొప్ప నాయకుడిగా, పరిణతి చెందినటువంటి నాయకుడిగా పెద్ద స్థాయిగా ఎదిగాడు లోకేష్ గారు. ఈ యువగళం పాదయాత్ర తొంభై రెండు నియోజకవర్గాల్లో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగినటువంటి ఈ పాదయాత్ర లోకేష్ గారికి జీవితంలో ఒక గొప్ప అనుభవము. ప్రజల యొక్క కష్ట సుఖాలు ప్రత్యక్షంగా తెలుసుకున్నటువంటి అనుభవం. అంటే జీవితంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేసేదానికి రేపు తెలుగుదేశం పార్టీ ద్వారా రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాబోతా ఉంది. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ద్వారా ఈ సమస్యల పరిష్కారానికి మళ్ళీ నాంది పలకబోతున్నారు నారా లోకేష్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ లోకేష్ గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి. ఈ నవశకానికి నాంది పలికి వైసీపీ ప్రభుత్వం పతనానికి ఇది నాంది.
రా రానున్న కాలంలో వైసీపీ ప్రభుత్వం అడ్రస్ లేకుండా పోతుంది. ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్యేలు అనేక మంది తిరుగుబాటు చేశారు. మాకు సీట్లు వద్దు, మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకోమని చెప్పేసి చెప్పే పరిస్థితి వచ్చిందంటే దాన్ని ప్రజలు ఈరోజు అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వ పతనం ప్రారంభమైంది, కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఈ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి చేసినటువంటి అవినీతి దోపిడీ, లక్షల కోట్ల దోపిడీ ఈరోజు ఆ ప్రభుత్వానికి సమాధి కట్టబోతా ఉంది. అసమర్థ పాలన, దోపిడీ పాలన, అరాచక పాలన, ఈరోజు వాళ్ళు చేసినటువంటి స్వయంకృతాపరాధం, వాళ్ళు చేసినటువంటి తప్పే ఈరోజు వైసీపీకి శాపంగా మారింది. ఈరోజు ప్రజలే ఈ వైసీపీ ప్రభుత్వానికి సమాధి కట్టబోతున్నారు. అందరికీ ధన్యవాదాలు.